Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువనే రీతిగా ఆయన పాద సముఖములో మనమంతా కూడా నివసించడానికి ధన్యకరమైన ఆరోగ్యకరమైన సమయాన్ని అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ మన రక్షకుడైన యేసయ్య శక్తిగల నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవ దీవెనలు పొందుకోండి. దగ్గరలో బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా లేవియా కాండము ఇరవయో అధ్యాయము ఏడవ వచనం మొదటి మాటను నేను చదువుతా ఉన్నాను. కావున మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొని పరిశుద్ధులైయుండుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే ప్రతి బిడ్డకు మీరు ఇచ్చినటువంటి ఆధిక్యత బట్టి స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ నీ నామమును స్తుతించడానికి ఒక చక్కటి మార్గాన్ని సరళం చేసి ఈ అనుదిన అభివృద్ధి ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్న దేవా, మీకు వందనాలు. ఏ దినం కూడా అట్టి బలమును కృపను దయచేసి మీరు మహిమ ఘనత ప్రభావం పొందండి. క్రీస్తు నామం పేరిట ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివినటువంటి ఈ మాట జాగ్రత్తగా మనం గమనిద్దాం. ప్రాముఖ్యంగా ఆనాటి కాలం నుండి నేటి కాలం వరకు కూడా పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడుతున్న మాట ఏంటంటే, మీరు పరిశుద్ధులుగా ఉండండి అనేది చాలా ఉన్నతమైన మాట. ప్రాముఖ్యంగా ఈ లేవియా కాండంలో పరిశుద్ధత అనే పదము తత్సమానార్థమునిచ్చేటువంటి పదం. సుమారుగా అరవై సార్లు కంటే, క్షమించాలి, ఎనభై సార్లు కంటే ఎక్కువ మార్లే ఎక్కువ సార్లే ఉదాహరించబడింది. ఈ పుస్తకం నుండే అపోస్తుడైనటువంటి పేతురు ఖచ్చితమైన ఈ ఆజ్ఞను రాశాడు, మీరు పరిశుద్ధులై ఉండండి అని. పిల్లరా, దేవుడు ఒకవేళ ఆ ఈ ఆజ్ఞతో ముగించి ఉంటే కనుక మనము దోషారోపణ చేసేటువంటి మనస్సాక్షితోనూ శిక్షార్థమైనటువంటి నేరముతోనూ నాశనమై ఉండేవాళ్ళం.
ఆయన పాపము లేని పరమందు పాపరహితునిగా ఉన్నాడు. ఆయన ఈ పాప ప్రపంచములో పాప నైజముతో నేను ఎలాగూ దేవుని పోలి పరిశుద్ధుడిగా ఉండగలను? ఆయన ఆశయమైతే ఉన్నతమైనదే, కానీ తర్కమునకు ఏమాత్రం కూడా సరిపోదు. అందువల్లే పరిశుద్ధత కొరకై మనము అనుసరించాల్సినటువంటి మాదిరిగా దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని భూమి మీద ఉన్న మనుషుల కొరకు రక్తమాంసములు గల శరీరంతో భూమి మీదకి పంపించాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. పరిశుద్ధతలో ఎదుగుదల ఉంటుంది. ఆ ఎదుగుదలను ఒక భవన నిర్మాణంతో మనం సరిపోల్చవచ్చు. మన శక్తి చేతనైనను మన బలము చేతనైనను కాకుండా దేవుని ఆత్మ చేత మాత్రమే ఇది జరుగుతుంది. పరిశుద్ధతలో అభివృద్ధి ఒక పందెమునకు పోల్చవచ్చు. కాగా వాక్యం చెప్తుంది, పొందగోను వారి వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు కానీ కరుణించి దేవుని వలనే అగును అంటుంది. పిల్లల, పరిశుద్ధతను ఫలించుటలో ఫలి పరిశుద్ధతలో ఎదుగుటలో ఒక వ్యవసాయంలో సరిపోల్చవచ్చు అంటాడు. కాబట్టి ఆయన అంటాడు, వృద్ధి కలుగు చేయు వానిలో దేవునిలో కానీ నాటు వానిలోనైనను నీళ్లు పోను వానిలోనైనా ఏమీ లేదంట. ఇప్పుడు గమనించండి, పరిశుద్ధులు అవడానికి, పరిశుద్ధతలు జీవించడానికి మనము కోరుచున్న దానికంటే ఎక్కువగా మనలను పరిశుద్ధులుగా సిద్ధం చేయడానికి దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. సో హల్లెలూయా. కాబట్టి ఈ పరిశుద్ధత అనేటువంటి సత్యాన్ని, ఈ పరిశుద్ధత అనేటువంటి మార్గాన్ని మనం ఏమాత్రం కూడా విడిచిపెట్టడానికి అవకాశం లేదు. త్రిత్వమైనటువంటి దేవునిలో ముగ్గురు వ్యక్తులుగా ఉన్నటువంటి ఏమండి దేవుడు మనలను క్రీస్తు స్వారూప్యంలోనికి తీసుకురావాలని చెప్పి ఏకముగా కూడి పనిచేయుచున్నాడు. క్రీస్తు యేసువారు దైవత్వంలో ఉన్నటువంటి ముఖ్య కేంద్రం. ఆయన అద్భుతములో కన్నా మహాద్భుతం జరిగింది, జరుగుతుంది. అదేంటంటే దేవుడు అతి పరి ఆ పరిశుద్ధ ప్రపంచము నుండి పరిశుద్ధుడైనటువంటి ఆ వ్యక్తిని ఈ భూమి మీద పంపించి అపరిశుద్ధ వ్యక్తిని బయటికి తీసుకువెళ్తాడు. అతనిని పరిశుద్ధుడిగా చేస్తాడు. మళ్ళా అపరిశుద్ధ లోకంలోకి ప్రవేశపెట్టి అతనిని పరిశుద్ధంగానే ఉంచుతాడు. ఆయనకి మహిమ కలుగును కానీ గట్టిగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ప్రియుల, దేవుని వాగ్దానములు కూడా ఆయన వల్ల మహిమకరమైనవి. దేవ స్వభావమునందు పాలిభాగస్తులమైనట్లు ఆయన మనకు అమూల్యమును అత్యధికమైన వాగ్దానములను అనుగ్రహించునని చెప్పి పేతురు భక్తుడు రాశాడు. యేసు వలె క్రీస్తు వలె ఉండుట అనే అంశమై మరి గమనించినప్పుడు ఆ ప్రక్రియలో ఆయనను పోలి నడిచేటువంటి క్రమంలో చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఏమండి, వాటన్నిటిని మనము ఎదుర్కోవాలి, జయించగలగాలి. గమనించాలి పిల్లరా. వెంట అనూహ్యముగా ఉండేటువంటి ఆ చూడండి, మనకు చాలా సందర్భాల్లో గొంగళి పురుగు మనకు తెలుసు కదా, తెలుసా తెలీదా?
గొంగళి పురుగు అనూహ్యంగా ఏం చేస్తుందనంటే అందమైనటువంటి సీతాకోక చిలుకగా మారగలుగుతుంది. ఆ అంద వికారమైనటువంటి గొంగళి పురుగు అందమైన సీతాకోక చిలుకగా మారగలిగినప్పుడు మనము కూడా తప్పకుండా క్రీస్తు వలె మారగలం. దేవుని స్తోత్రం చెప్పండి కదా, హల్లెలూయా. ఇలాంటి విశ్వాసం వల్ల మనం ఏం చేయగలమంటే మండుచు ప్రకాశించే క్రైస్తవులుగా ఉండడానికి దేవుడు మార్గం సరళం చేస్తాడు. కనుక మనము పడిపోయినను నిలుచున్నను ఏ మనుషునికి కానీ సాతాను కానీ నీ నా మీద మన మీద నేరం మోపడానికి అవకాశము ఇవ్వద్దు ప్రియులరా. పరిశుద్ధతను కాపాడుకోవడానికి సాగిపోవాలి. దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా సంపూర్ణంగా పరిశుద్ధపరచును గాక. కాబట్టి అట్టి కృపలో పరిశుద్ధాత్మ సహాయంతో మన పరిశుద్ధతల ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు మనకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడైన పరలోకపు తండ్రి, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో పరిశుద్ధతను గురించినటువంటి శ్రేష్టమైన మాట మా నోట ఉంచి మా జీవితాల్లో అది ఫలించినట్లు చేయడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశం స్తోత్రాలు. విత్తబడిన ప్రతి మాట వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో అద్భుతంగా మీరు మార్చండి, నూతన ఫలింపొచ్చేయండి. ఈ కార్యక్రమాన్ని మీ ఆత్మ ద్వారా మీ నామ ఘనత కొరకు నడిపించండి. యేసయ్య ఉన్నతమైన నామములు ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.